నమస్తే నా అందరికీ. ఈరోజు గత కొన్ని రోజుల కింద jukkal mla thota lakshmikantha rao కొన్ని ప్రోగ్రాంలకు అటెండ్ కావడం జరిగింది. బిచ్కుంద మండలంలోని ఎల్లారం తాండాలో అక్కడ వెళ్ళి ఒక అంగన్వాడీ భవనాన్ని ఆయన శంకుస్థాపన ప్రారంభోత్సవం సారీ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అయితే ప్రారంభోత్సవం చేయగానే అక్కడి నుంచి ఆయన అక్కడ గ్రామంలో ఉన్న ప్రజలతో మాట్లాడకుండా, కార్యకర్తలతో మాట్లాడకుండా అలాగే రావడం పట్ల వారు చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తూ మాట్లాడడం జరిగింది. ఇంత మేము ఎమ్మెల్యే వస్తున్నాడని మేము పొద్దునుంచి వెయిట్ చేస్తే మధ్యాహ్నం వరకు వెయిట్ చేసినాము. గ్రామస్తులంతా పనులన్నీ వదులుకొని ఇంట్లో కూర్చున్నాము. మరి మా దగ్గరికి వచ్చి కనీసం ఒక మాట కూడా మాట్లా మాట్లాడలేదు. ప్రారంభం అయిన తర్వాత వెళ్ళిపోయారు అని అక్కడ ఉన్న గ్రామస్తులు బాగా బాధపడుతూ తెలపడం జరిగింది. అయితే మరి ఇంతసేపు మేము వెయిట్ చేసి దండగే, మరి మీ మీరు వస్తున్నారని టెంట్లు వేసారు, కుర్చీలు వేసారు, మేము ఉపవాసం తపసం మేము ఎదురు చూసుకుంటూ వస్తున్నాము. ఈ విధంగా వాళ్ళు వాళ్ళ రకాలుగా మాట్లాడారు. వాళ్ళ మాటలు ఏందో మేము ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను.
దాంట్లో అరవై పోయినా ఏడు వందల ఓటింగ్లా కమస్కం ఎమ్మెల్యే సాబ్ మా దగ్గరికి వచ్చిండు అంగన్వాడీ బిల్డింగ్ది ఓపెనింగ్ కు. ఇప్పటిదాకా వచ్చి ఒక ఒక్క నిమిషం కూడా కార్లకి కిందికి దిగకుండా వచ్చిరి,
ఐదు వందల మూడు ఓట్లతో గెలిచిండు.
మరి గాడి ఎక్కడ
కార్లను కూర్చుండ్రి, ఏం చెప్పారు అనుకున్న వాళ్ళకు రిబ్బన్ కట్ చేయించిరి, వేరే వాళ్ళతోటి ఇటు ఇట్లా కొట్టి అవతల పడ్రి.
ఏ గిట్రాని గారా మరి ఆటోలు గారు ఆటోలో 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 కూర్చోరి
మేము అందరము ఏడు వందల అరవై మంది పనిపాటి ఇడిసబెట్టి ఊర్లో కూర్చున్నాము. దేనికోసం? అక్కడి నుంచి సార్ వస్తున్నాడు, ఏదైనా మంచి రోడ్డు మంచి మాటలు చెప్తాడు, మా ఊరికి బాగుపరుస్తాడు ఏమన్నట్లు మా ఆశతోటి కూర్చున్నాము. ఒక ముచ్చట కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడాలి మేము? పొద్దున్న నుంచి ఎదురు కూర్చుండి చూసింది మాకేం వచ్చింది? సార్ వచ్చి ఏం చేసిపోయాడు? అరిబిరకాడ ఇంక మా ఊర్లో లోకల్ లీడర్ కూడా చేసేస్తుర్రి. నాగనాథ్ ఉండే, ఇంకా సంగ్రామ్ ఉండే, లేకుంటే బాలరాజ్ సార్ ఉండే, వీళ్ళు ఎవ్వరివి ఉండుర్రి.
ఆ నాగనాథ్ది నాగనాథ్ది ఏం పేరు ఉన్నది, ఆయన చేసిన ఇంత దాకా కూడా ఉంచలే, ఆ కుర్చీ కూడా కూర్చుండలే.
ఆయన ఇంత ఖర్చు పెట్టి టెంట్ హౌస్ తెచ్చిండు, ఏదో చేసిండు, కుర్చీలు తెప్పించిండు వంద.
మరి ఆడ ఏం చేయపాయ,
ఆయన ఖర్చు పెట్టిన మతలబేమున్నది అంటే ఈ నాగనాథ్ది ఏం కిమ్మత్ లేదా
మరి తన విలువ కూడా
ఇటు అంటారు అని అంటారు కదా,
సార్ దగ్గర అనేది మా ఉద్దేశం సార్.
ఈడ అంటారు చెప్తున్నారు.
ఇంతే మేము చెప్పేది.
అదేవిధంగా జుక్కల్ అదే రోజు జుక్కల్ మండలంలోని బంగారపల్లిలో నూతనంగా నిర్మించబడిన ఇందిరమ్మ ఇండ్లు ఇంటిని ప్రారంభోత్సవం చేయడానికి వెళ్ళి అక్కడ కనీసం అక్కడ కూడా ఏర్పాటు చేసిన టెంట్లో కూడా అడుగు పెట్టకుండా నేరుగా కారులో అడుగు పెట్టి వెనక్కి తిరిగి వచ్చేసారంటూ వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమాలు వచ్చినప్పుడు గ్రామాల్లో ప్రజలతో కాకుండా కార్యకర్తలతో కాకుండా మాట్లాడకుండా వెళ్ళిపోతే మేము ఏ విధంగా అర్థం చేసుకోవాలని వారు నిరాశతో నిస్పృహలో ఉన్నట్లు కనిపిస్తుంది. మరి ఈ విధంగా ఎమ్మెల్యే అభివృద్ధి పనులు మాట్లాడుతుంచితే కార్యకర్తలను పట్టించుకోవడం లేదు అని వారు నిర్మోహమాటంగా బహిరంగంగానే చెబుతున్నారు. మరి స్థానిక వచ్చే స్థానిక ఎన్నికల్లో మరి ఏ విధంగా ఉండబోతుంది సిచ్యువేషన్ అనేది వాళ్ళు తెలుస్తుంది ఎలక్షన్ తర్వాత. ఈ విధంగా ఎక్కడ పోతే అక్కడ కార్యకర్తలతో కానీ నాయకులతో కానీ సరిగా మాట్లాడకపోవడం, పట్టించుకోవడం, ఏదో ఓపెనింగ్ వస్తే చేసి వచ్చి వెళ్ళిపోవడం, ప్రభుత్వ కార్యక్రమాలు ఎక్కువగా వివరించి విడమర్చి చెప్పకపోవడం, ప్రభుత్వ పథకాల గురించి, ఈ విధంగా చాలా కారణాలు ఉన్నాయి. ఈ విధంగా కార్యకర్తలను పట్టించుకోవడం పట్ల కొద్దిగా అసంతృప్తి నెలకొందని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా బంగారుపల్లిలో కూడా ఇదే విధంగా అయినా సీన్ రిపీట్ అయిందన్నట్టు చర్చ కొనసాగింది. అయితే మరి ఇక ముందు ఎమ్మెల్యే గారు ఇదే విధంగా ప్రవర్తిస్తారా లేకుంటే అందరినీ కలుపులుగా కలుపుకొని పోతారా అనేది వేచి చూద్దాం.